నమస్కారం న్యూస్ కి స్వాగతం అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగుల పెన్షన్ ఆరు వేలులకు వృద్ధులు బీడి కార్మికులు వికంతువుల పెన్షన్ నాలుగు వేలు పెంచకుంటే ఇచ్చిన హామీలు విస్మరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటి బాట పట్టించడమే లక్ష్యంగా ఉద్యమిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్ద రాజేష్ వెల్లడించారు సాక్షిగా మరి వికలాంగుల సమాజానికి హామీ ఇవ్వడం జరిగింది మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చే తొమ్మిది రెండు గడుస్తుంది నేటి వరకు కూడా వికలాంగల సమాజానికి ఇచ్చినటువంటి హామీ అపించిన హామీని అమలు చేయకపోవడం అనేది దురదృష్టకరం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక్క విజ్ఞప్తి చేస్తున్నాం మీరు పింఛన్ పెంచడమా విధానాల పింఛన్ హార్మీల పెంచడమా లేకుంటే మీ ముఖ్యమంత్రి పీఠం నుంచి పెద్ద దిగిపోవడం అనేది నేర్చుకోవాల్సింది మీరే అని కూడా భారత వికలాంగత్వ ప్రవేశ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఆంగ్ల మీద ఒకసారి సమీక్ష చేయండి అనేక సందర్భాల్లో క్యాబినెట్ సమావేశం పెడుతున్నారు కానీ వికలాంగుల సమస్యల మీద క్యాబినెట్ సమావేశాలు కూడా చర్చ రావడం లేదు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగ సమాజానికి ఏం హామీ ఇచ్చిందో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరోసారి గుర్తు చేస్తున్నాం ప్రధానంగా వికలాంగ మరి వికలాంగేల పదాల నుంచి ఆరు వేల పదాల పెద్దలతో పాటు వికలాంగ వికలాంగం ఏదైతే ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం హామీ ఇచ్చింది ఆ హామీ కూడా ముఖ్యమంత్రి గారు నేటి వరకు కూడా అమలు చేయలేదు ఆర్టీసీలో వికలాంగుల సమాజానికి వంద వంద శాతం రాయితీతోని తక్షమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని చెప్పేసి డిమాండ్ వికలాంగు దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మరి అనేక మంది తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే మరి పాఠశాల వికలాంగ సోదరులు పీజీలు పిహెచ్లు పూర్తి చేసి ఈ వికలాంగం కదా రిజర్వేషన్ ఉంటుంది కదా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి పాఠశాల వికలాంగ సోదరులు పీజీలు పిహెచ్డీలు పూర్తి చేసి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు లేకుండా మరి ఇలా ఉద్యోగ అవకాశాల కోసం రోడ్ల మీద తిరగాల్సినటువంటి పరిస్థితి దాపరించింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆనాడు బీసీసీ అధ్యక్షుడిగా ఉంది ఆనాడు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో స్పష్టంగా చెప్పారు మేము అధికారులకు వస్తే తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఖాళీగా ఉన్నటువంటి వికలాంగ ఉద్యోగాలు అన్నింటినీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చింది కాబట్టి మరి హామీని కూడా తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగ ఉద్యోగాలను భర్తీ చేసి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీ విజ్ఞప్తి చేస్తూ చేస్తున్నాం దాంతో పాటు గత ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నూతన జిల్లా అని చెప్పేసి అది జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణని ముప్పై మూడు జిల్లాలు చేసింది ముప్పై మూడు జిల్లాలు చేసిన కానీ ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్ అంటే సకలాంగులకు సంబంధించినటువంటి కలెక్టరేట్ ఆఫీసు ఎస్పీ ఆఫీసులు అన్ని భవనాలు వచ్చినాయి కానీ ఆ వికలాంగులకు సంబంధించినటువంటి వికలాంగ రాష్ట్రాలు రాలేదు కాబట్టి దక్షిణపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ గారు దృష్టి సాధించి నూతన జిల్లా కేంద్రాలలో వికలాంగుల రాష్ట్రాలు నిర్మించాలని చెప్పేసి కూడా భారత చేసినటువంటి రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తున్నాం దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబోయేటువంటి ఏదైతే మేము గృహలక్ష్మి పథకం తీసుకొస్తున్నాం ఇల్లు లేనిటువంటి పేదోళ్ళందరికీ ఇల్లు కట్టిస్తాం స్థలం లేనిటువంటి పేదోళ్ళందరికీ స్థలం ఇస్తామని మీరు పేదోళ్ళకి అందరికీ సంతోషం దాన్ని భారత వికలాంగులతో ప్రవేశం సభ కూడా స్వాగతిస్తుంది కానీ సమాజంలో అడ్డంకులు ఉంది దుర్బల గింతలు కట్టినటువంటి వికలాంగుల సామాజిక వర్గాన్ని కూడా ఆసరా పింఛన్ ఇచ్చే ప్రతి కూడా ఎలాంటి షరతులు లేకుండా స్థలం లేకరానికి స్థలం ఇవ్వాలి ప్రభుత్వం ఇల్లు కట్టించాలి స్థలం ఉన్నటువంటి వికలానికి కూడా ప్రభుత్వం ఇల్లు కట్టించిన తర్వాతనే సకల గురించి ఆలోచన చేయాలని చెప్పేసి కూడా భారత విధానా ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం అనేకమైనటువంటి సమస్యల మీద ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల భూముల విషయానికి వచ్చేసరికి సకలాంగులు కొంతమంది వికలాంగుల భూములను ఆక్రమించుకొని వికలాంగుల మీద దాడులు చేయడం దౌర్జన్యాలు చేయడం అనేది మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్నారు వికలాంగుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి వికలాంగుల మేడం మీద దాడులు జరుగుతున్నాయి ఆఖరికి హత్యలు చేసినటువంటి అంతకులు ఇలా రోడ్ల మీద స్వేచ్ఛలు దిగుతున్నారు వికలాంగుల మేడం ప్రభుత్వం స్పందించడం లేదు సకలాంగం పైన మీద అత్యాచారం జరిగితే హెల్కర్లు చేస్తారు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేసుకోవాలి ఆనాడు ఈ నల్గొండ జిల్లా నుంచే జనారెడ్డి గారు గోరంగల్ జిల్లాలో ప్రణిత స్వప్తిగా చెప్పేసి ఇద్దరు విద్యార్థుల మీద ఆశీర్దాలు జరిగితే ఆనాడు ఉపయోగి ఉన్నటువంటి జనారెడ్డి గారు ఎన్కౌంటర్ చేయించి ఆ విక్రాంతా ఎన్కౌంటర్ కాకుండా పిటిషన్ లో కనీసం ఎఫర్ కూడా చేయడం పరిస్థితి రాష్ట్రంలో కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రెండు వేల లో కూడా ఎస్సీ ఎస్టీ అనా చట్టాలు ఏ విధంగా అవుతున్నాయో విక్రాంత్ వాళ్ళకు చట్టం కాదని చెప్పేసి రెండు వేల పదహారులో తీసుకువచ్చినటువంటి ఏదైతే విక్రంగా అట్రాక్షించం రెండు వేల పదహారులో ఆ రెండు వేల పదహారు అట్రాక్షన్ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసేందుకు ముఖ్యమంత్రి నివృత్తి

చెప్పుకున్నారు మరి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగ సమాజానికి మీ కనుక తెలంగాణలో బీజేపీ లోక్సభ స్థానాన్ని గెలిస్తే వికలాంగ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్పింది కాబట్టి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే మరి రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగలు కూడా జనాభా ప్రాతిపదికన స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించి వికలాంగలు కూడా వాటిని ప్రధాన సర్పంచులుగా రేపు భవిష్యత్తులో ఎంపీపీలు జెడ్పీటీసీలు మరి చట్ట సభ్యులు పంచాయతీ పార్లమెంట్ లో కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం మన పంచాయతీ అయితే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనావార్త మాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగ రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ మరి ఈ యొక్క విలేకర సమావేశం నిర్వహించినటువంటి మా సంఘం మండల సీనియర్ నాయకులైనటువంటి మరి నరాముల నరేందర్ గారికి అదేవిధంగా నాతో పార్టీ కార్యక్రమంలో పాల్గొన్న సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లు నీరే రావు గారికి అదేవిధంగా మా చెడూరు మండల అధ్యక్షులు అకాంత్ వెంకన్న గారికి అదేవిధంగా సైదులు గారికి అదేవిధంగా అన్నగారికి అందరికీ